నమస్తే, T9 news కి స్వాగతం. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండల కేంద్రంలోని పేదల పక్షాన ఉంటూ వారి ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర BJP ప్రభుత్వాలు పనిచేస్తుందని ఖానాపూర్ మండల BJP నాయకులన్నారు. శనివారం మధ్యాహ్నం ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం GST పన్నులు తక్కువ చేసి సామాన్యులపై భారం పడకుండా చూస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ BJP నాయకులు ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పేద మధ్యతరగతి ప్రజలపై ఆర్థిక భారం పెరగకుండా కేంద్ర ప్రభుత్వం వివిధ విధాలుగా GST పన్నులను తగ్గింపు చేస్తుందన్నారు. పేద ప్రజల అభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనేది సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు BJP జిల్లా, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
माता की जय! भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम!
మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! भारत माता की
ఈరోజు ఖానాపూర్ పట్టణ కేంద్రంలోని తెలంగాణ తల్లి చౌరస్తా వద్ద భారత ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి GST తగ్గించి సామాన్యులపై భారాన్ని తగ్గించినందుకు స్వాగతిస్తూ భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ BJP నాయకులందరి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. GST తగ్గింపులో ప్రతి సామాన్యుడిపై భారం తగ్గింది. దేశము ఎన్ని రకాలు ముందుకు వెళ్తున్నా కానీ కూడా ఏ విషయానికి తగ్గకుండా సామాన్యుల ప్రజలపై భారాన్ని మోపద్దనే ఉద్దేశంతో పన్ను స్లాబులు తగ్గించి, ఇంతకుముందు 5%, 12%, 18%, 28% ఉన్న పన్నును, 4 శాతాలున్న పన్నును రెండు రకాల పన్ను చేసిర్రు. 18% పన్నును 12% చేశారు. 28% ఉన్న పన్నును 18%, 12% ఉన్న పన్నును 5% చేసి సామాన్యులపై భారాన్ని తగ్గించారు. ఆ పన్నులు ఏ విధంగా ఉన్నాయంటే, సామాన్యులకు ఆహార ఉత్పత్తుల సామాగ్రి కానీ, బట్టలు కానీ, టెక్స్టైల్ కానీ 12% ఉన్నాయి 5 శాతానికి చేశారు. స్నాక్స్, జ్యూస్ వంటివి కూడా 12% ఉన్న 5% చేశారు. ఎలక్ట్రానిక్ టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు 28% ఉంటే 10% తగ్గించి 12% చేశారు. చిన్న కార్లు 25% ఉన్నాయి 18% చేశారు. వాహన సంబంధిత స్పేర్ పార్ట్స్ కానీ, వాటికి సంబంధించిన ట్రాక్టర్ విడిభాగాలు కానీ రైతులకు మేలు జరిగే విధంగా 28% ఉన్న పన్నును 5% చేశారు. హెల్త్ కేర్ సంబంధిత మందులకు 5% చేశారు. ఇన్సూరెన్స్, ప్రమాద బీమా, లైఫ్ ఇన్సూరెన్స్ వంటి మొత్తం పన్నే ఎత్తేశారు. అదేవిధంగా సిమెంట్ ఉత్పత్తులు 28 నుండి 18% చేశారు. వ్యవసాయ పరికరాలు 18 నుంచి 5% చేశారు. విద్యకు సంబంధించిన పుస్తకాల విషయంలో సున్నా పన్ను చేశారు. అంటే మొత్తానికి ఒక వ్యక్తి బీమా కడితే, 10 లక్షల రూపాయలు కడితే, ఇంతకుముందు GST 1,80,000 రూపాయలు భరించుండే. అది 1,80,000 రూపాయలు ఒక వ్యక్తి బీమా మీద మిగులుతున్నాయంటే ఆర్థికంగా సామాన్యుడు ఎలా పైకి ఎదగలుగుతాడో చూడండి. అదేవిధంగా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు సంబంధించిన విషయాలలో అది కూడా పన్ను శాతం అనేది ఉండకుండా చేశారు. పేదల ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, BJP ప్రభుత్వమే ఉన్నదని సంతోషపూర్వకంగా BJP నాయకులందరం అందరం కలిసి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
भारत माता की जय! भारत माता की जय! जय श्री राम! जय श्री राम! जय श्री राम! भारत माता की जय! भारत माता की जय! वंदे मातरम! वंदे मातरम! वंदे मातरम!
మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
భారత్ మాతా కీ!